ఇంకా రావాలి.
ఓం శ్రీ స్వామియే స్వామియే.
ఉండండి స్వామి, అలాగే ఉండండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అలాగే ఉండండి.
ఓం శ్రీ స్వామియే బాలకనే ఎరుమేలి శాస్తావే కన్నెమూల మహాగణపతియే నాగరాజావే మాలికాపురత్త లోకదేవి మాతవే కరుప్ప స్వామియే శ్రీరంగపట్టణ వాసియే హరిద్వార నివాసియే ఓం శ్రీ స్వామియే.
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి.
స్వామి ఎదరండి.
గురుస్వామి గారు చెప్పండి.
ఓం స్వామి కన్నిమూల గణపతి భగవానే, మాలికా వృత్తలోకి మంచి మాతావే, షణ్ముఖ సోదరునే, ఓం స్వామి.
స్వామి
శరణమయ్యప్ప.
శ్రీ ఏలూరు అయ్యప్ప అన్న సమారాధన స్వామి కమిటీ వారి మండల దీక్షా స్వాములకు భవానీలకు భిక్షా కార్యక్రమం స్వామి. రేపు విజయదశమి వెళ్ళిన మరుసటి రోజు 13వ తారీఖు నుంచి భిక్షా కార్యక్రమం, ఇక్కడ వడై కార్యక్రమం మొదటి రోజు భిక్షా కార్యక్రమం జరుగుద్ది. లక్ష్మీ గణపతి హోమంతో స్టార్ట్ అవుతుంది స్వామి. 13వ తారీఖు భిక్షా కార్యక్రమం, తర్వాత 14వ తారీఖు నుంచి వడై మరియు భిక్షా కార్యక్రమం మొదలవుతుంది. కావున భవానీలు, అయ్యప్ప స్వాములు, గోవింద స్వాములు అందరూ కూడా మాలధారణ చేసిన అందరు స్వాములు కూడా 50 రోజులు డిసెంబర్ 1 వరకు కూడా జరుగుతుంది స్వామి. 1వ తారీఖు వరకు అందరూ దీక్ష తీసుకున్న స్వాములు అందరూ కూడా తప్పనిసరిగా ఈ భిక్షా కార్యక్రమానికి హాజరై అందరూ జయప్రదం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ఇటు నా పేరు మోటూరి గంగాధరరావు, ఏలూరు అయ్యప్ప అన్న సమారాధన కమిటీ వైస్ ప్రెసిడెంట్ స్వామి. స్వామి శరణం.
స్వామియే శరణమయ్యప్ప. స్వామి, ఈ సంవత్సరం మనం నిర్విఘ్నంగా 19 సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నాం. ఈ సంవత్సరం 20వ సంవత్సరానికి మనం అడుగు పెడుతున్నాం. ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా జరగడానికి ఎంతోమంది దాతలు, ఎంతోమంది సంవత్సరాలు సంవత్సరాలుగా, అంటే ఫస్ట్ సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు మన కమిటీని వీడకుండా చక్కగా మనకి సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ సంవత్సరం కూడా వాళ్ళందరూ మనకి సహకరిస్తున్నారు. అలాగే మనం రేపు అక్టోబర్ 13వ తారీఖు నుంచి డిసెంబర్ 1వ తారీఖు వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుంది స్వామి. ఈ 50 రోజుల కార్యక్రమంతో పాటు చాలా విశిష్ట కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా 13 ప్రత్యేక కార్యక్రమాలు, జరగబోతున్నాయి. అవి సాయంత్రం వేళ కొన్ని ఉన్నాయి, పగల వేళ కొన్ని ఉన్నాయి. ప్రతి సంవత్సరం జరిగే కార్యక్రమాలతో పాటు ఇంకా ఒక 9 కార్యక్రమాలు ప్రత్యేకంగా ఈ సంవత్సరం చేద్దామని తలపెట్టారు కమిటీ వారు. మీరందరూ కూడా ఎవరైతే మాలాధారులను వేసుకున్నారో, ధరించారో వాళ్ళందరినీ మేము అయ్యప్పలుగాను, భవానీలుగాను, గోవిందమాల వేసుకున్న వాళ్ళ స్వామి కింద మనం ట్రీట్ చేసి వాళ్ళందరికీ మనం భిక్షా కార్యక్రమం జరగబోతుంది. కాబట్టి మీరందరూ ఈ కార్యక్రమానికి వచ్చి జయప్రదం చేయాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. స్వామియే శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. ఏలూరు అయ్యప్ప అన్న సమారాధన కమిటీ 20వ వార్షికోత్సవం సందర్భంగా ఈ నెల 13వ తారీఖు నుంచి డిసెంబర్ 1 వరకు భిక్షా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ విషయాన్ని స్వాములందరూ గమనించి మాలధారణ చేసిన స్వాములందరూ కూడా ఇక్కడికి విచ్చేసి వడే భిక్షా కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాం. ఈ 20 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి మాకు సహకరిస్తున్న దాతలందరూ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా. అలాగే ఈ యొక్క ప్రాంగణంలో మనం ఈ భిక్షా కార్యక్రమంతో పాటు మనం అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అది 13వ తారీఖుని మహాలక్ష్మి గణపతి హోమం నుంచి స్టార్ట్ అయ్యి, అలాగే 6వ తారీఖుని అయ్యప్ప స్వామి పొర్లోత్సవం కూడా జరుగుతుంది ఇక్కడ. అలాగే 9వ తారీఖు నవంబర్ 9వ తారీఖుని చండీ హోమం జరుగుతుంది. అలాగే మనకి 12, 11 సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతములు కూడా జరుగుతాయి ఇక్కడ. అలాగే 26/10/2024న తడికమల్ల ప్రసాద్ గురుస్వామి గారి ఆధ్వర్యంలో భజన పడిపూజ కార్యక్రమం కూడా ఇక్కడ జరుగుతుంది. కావున ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా మా స్వాములందరూ కూడా పాల్గొని వాటిని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. సదా ఎల్లవెల్లలా మీ యొక్క సేవలో, స్వామి సేవలో ధన్యవాదములు.
స్వామి స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం. ఈ 20 సంవత్సరాల నుంచి మన ఏలూరు అయ్యప్ప అన్న సమారాధనోత్సవ కమిటీ వారి చేత ఇక్కడ భిక్షా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇవన్నీ కూడా అతి తక్కువ మందితో మొదలయ్యి ఇప్పుడు దినదిన ప్రవర్ధమానమై ఒక వృక్షంలాగా ఎదిగి ఇవాళ రోజుకి 800 మంది దాకా అన్నదానం జరిగే స్థాయికి మనం దీన్ని పెంచుకోగలిగాం. ఇది అందరికీ మన కమిటీ వారి సమిష్టి కృషి అని నేను చెప్పి తీరాల్సిందే ఆ విషయం. అలాగే ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అందరూ వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేసి అయ్యప్ప స్వామి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.